ఓం సాయిరామ్. శ్రీ సచ్చిదానంద సమస్త సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. sai కుటుంబ సభ్యులందరికీ నమస్కారం అండి. ఆ సాయినాథుని ఆశీస్సులు మనపై ఎప్పుడూ ఉండాలని కోరుకుంటూ ఈరోజు వీడియోనైతే స్టార్ట్ చేయబోతున్నాను ఫ్రెండ్స్. ఈరోజు వీడియోలో చెప్పబోయే సందేశం ఏమిటంటే, నాపై గౌరవంతో విను. నేను నీతో ఎందుకు మాట్లాడడం తగ్గిస్తున్నానో తెలుసా? దానికి కారణం ఏమిటో తెలుసా అనేసి బాబాగారు ఒక చక్కని సందేశాన్ని మన ముందుకు తీసుకొచ్చారండి. ఆ సందేశం ఏమిటో బాబాగారి మాటల్లోనే తెలుసుకుందాం. ఇక వీడియో స్టార్ట్ చేసే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి, నా వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేయండి ఫ్రెండ్స్. మనిషి నవ్వే క్షణాలు అబద్ధాలు కావచ్చు, కానీ ఏడ్చే క్షణాలు మాత్రం ఖచ్చితంగా నిజమే అవుతాయి తల్లి. ఎందుకంటే కఠినమైన జీవిత సత్యం ఏమిటంటే, ఆరు బయట గడ్డి పెరిగినంత త్వరగా తులసి చెట్టు పెరగలేదు కదా తల్లి. అలాగే మోసం చేసిన వాడు అభివృద్ధి చెందినంత వేగంగా మంచివాళ్ళు అభివృద్ధి చెందలేరుగా, కాదంటారా బిడ్డ? నీ మనస్సాక్షిని అడుగు. ఒకటి చెబుతాను విను. విలువలేని ప్రేమను నువ్వు ఎంత ప్రేమించినా చివరికి నీకు అది ఆ విలువ లేకుండా పోతుంది. కాబట్టి నీ విలువ తగ్గించే ఏ బంధాన్ని కూడా విలువగా చూడకు. జీవితంలో సంతోషంగా ఉండాలి అంటే కావాల్సింది అసలు ఆస్తి అంతస్తులు కాదు. నీకు నేనున్నాను అని ధైర్యం చెప్పేవారు ఉంటే చాలు, జీవితం అంతా సంతోషంతో పూలవనంగా మారుతుంది. కానీ ఈ రోజుల్లో బంధం అనేది తామరాకు మీద నీటి బిందువు లాంటిది. అది ఎప్పుడు జారిపోతుందో ఎవరికీ తెలియదు. అందుకే బిడ్డ, ఎవ్వరి మీద కూడా ఎక్కువ ఆశను పెంచుకోకు. ప్రశాంతంగా జీవించడం నేర్చుకో. ఒక్కరోజు దాటితేనే విరిగిపోయే పాలల్లో ఎన్నాళ్ళైనా పాడవని నెయ్యి దాగి ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్క వ్యక్తిలో లోపాలను చూడడం మానేసి ఆ వ్యక్తిలో ఆ లోపాల వెనుక ఉన్న అద్భుతాల అద్భుతమైన గుణాలను గుర్తించగలిగితే మనం కూడా ఒక అద్భుత వ్యక్తులలో ఒకరిగా మారుతాం. ఎందుకంటే నమ్మితే ప్రాణం ఇస్తారంటారు. ప్రాణమే ఇవ్వవలసిన అవసరమే లేదు కదా. ప్రాణం ఉన్నంత వరకు మనకు ఇవ్వవలసిన విలువ ఇచ్చి నమ్మక ద్రోహం చెయ్యకుండా ఉంటే చాలు తల్లి. నిజం కాదా? కాదంటావా చెప్పు. నీ మనస్సాక్షిని అడుగు. మన దగ్గర ఎంత డబ్బైనా ఉండవచ్చు, కానీ అవతల వారిని చులకనగా చూసే మాయరోగం మాత్రం ఉండకూడదు. అది ఎప్పటికైనా నీకే శాపంగా మారుతుంది బిడ్డ. ఆత్మాభిమానం ఉన్నవారు తమకు అవమానం జరిగితే అప్పుడు ఏమి చేయలేకపోయినా జీవితంలో మాత్రం ఎప్పుడూ మర్చిపోరు. ప్రతి ఒక్కరికి తమ తమ భావోద్వేగాలు ఉంటాయి. అందుకే నీవు ముందుగా ఎవరిని నొప్పించకుండా మాట్లాడడం అనేది నీవు ముందుగా నేర్చుకోవాలి. అది డబ్బు విషయంలో మాత్రమే కాదు తల్లి, ప్రతి దానిలో కూడా. ఎందుకంటే మనిషితో మనిషికి ఎప్పటికైనా అవసరం అనేది ఉంటుంది. కాబట్టి ఎవరిని కూడా అగౌరవపరచరాదు. కోపంలో వచ్చిన మాటలు పట్టించుకుంటే మనసు విరిగిపోతుంది. అదేవిధంగా కోపం వెనుక ఉన్న బాధను అర్థం చేసుకుంటే ఆ బంధం ఎప్పటికైనా విడిపోదు. అలా ఉండడానికి మనకి కావాల్సిన ఆయుధాలు రెండు. ఒకటి నవ్వు, రెండవది మౌనం. ఎందుకంటే చిరునవ్వుతో చాలా సమస్యలు పరిష్కరించుకోవచ్చు. అలాగే మౌనంతో చాలా సమస్యలు రాకుండా చేసుకోవచ్చు. ఇది గుర్తుంచుకోండి. ఈ ఒక్కటి గుర్తుంటే ఎంతటి కఠినమైన రోజులు సైతం నీకు ఆనందకరంగా మారుతాయి తల్లి. అసలు జీవితం అంటే ఇంతేనా అని ఇప్పుడు అనిపించవచ్చు. కానీ ఒక వయసు వచ్చేసరికి అది అర్థమవుతుంది. నువ్వు మోస్తున్న బాధ్యత, నిన్ను నమ్ముకున్న మనుషులు, నిన్ను పరిగెత్తేలా చేసే ఏదో ఒక అవసరం. మనిషికి వయసు పెరిగే కొద్దీ అనుభవం పెరుగుతుంది కదా బిడ్డ. అదేవిధంగా నీ యొక్క ఆలోచనలు, ఆలోచన విధానాలు అనేవి కూడా మారుతూ రావాలి. దీనితో పాటు ప్రవర్తనలో మంచి చెడులు తెలుసుకోగలగాలి. అప్పుడే మనిషికి విలువైన గౌరవం అనేది దక్కుతుంది. సమాజంలో మంచి వ్యక్తిగా గుర్తింపు లభిస్తుంది. ఈ ఒక్క విషయాన్ని జీవితంలో ఎప్పుడూ కూడా మర్చిపోకండి. నీవు ఎంత విసిగిస్తున్నా ఓపికతో ఉండే హృదయం విసిగిపోతే వాళ్ళు తీసుకునే నిర్ణయాలు చాలా కఠినంగా ఉంటాయి. నీవు ఇది అర్థం చేసుకో. ఎందుకంటే పరాయి వారిని ఒక్క మాట అంటేనే వారు మనకి ఎదురైనప్పుడల్లా మనకు ఆ మాట గుర్తొస్తూ ఉంటుంది. ఇక సొంత వాళ్ళు అయితే ఆ మాట జీవితాంతం గుర్తుండిపోతుంది. ఒక్క మాట తల్లి, తల్లి కడుపు నిండిన వాడికి పెట్టిన అన్నం, సముద్రంలో కురిసిన వర్షం, ధనవంతునికి ఇచ్చిన బహుమతులు, పగలు వెలుగుతున్న దీపం, బంధాలు అనుబంధాలు, అలాగే బంధనాలు లేని అనుబంధాలు, అసమర్థతతో వ్యాపారం, హద్దులు లేని స్నేహం, నిజాయితీ లేని ప్రేమ, ఇవి అన్నీ బూడిదతో పోసిన పన్నీరు లాంటివి. అంతా కూడా వ్యర్థమే కదా బిడ్డ. సంపాదిస్తున్నంతకాలం మనం అందరికీ ఆత్మీయులమే. ఒక్కసారి మనకి సంపాదన ఆగిపోతే సొంత ఇంట్లో కూడా పరాయి వాళ్ళం అయిపోతాం. బంధం తెగిపోతుందని తెలిసినా సరే నిజమే చెప్పండి. అబద్ధాలు చెప్పి నమ్మకం మాత్రం పోగొట్టుకోకండి. ఎందుకంటే తెగిన బంధం ఎప్పుడైనా తిరిగి కలవచ్చు. కానీ పోయిన నమ్మకం మాత్రం ఎప్పటికీ తిరిగి రాదు బిడ్డ. ఎందుకంటే అందంగా లేదని భార్యని, అర్థం చేసుకోవటం లేదని భర్తని, నీకు అండగా ఉండడం లేదని తమ్ముణ్ణి, అహంకారం చూపుతున్నాడని అన్నని, ఆస్తి పంచడం లేదని అమ్మా నాన్నని, అవసరానికి ఉపయోగపడలేదని అక్కా చెల్లెళ్ళని, అవసరానికి వాడుకున్నారని స్నేహితులని, అలా అందరినీ కూడా వదిలివేసుకుంటూ వెళ్తుంటే చివరికి ఏదో ఒక రోజు మనం కూడా ఈ ప్రపంచాన్ని వదిలి వెళ్ళిపోతాం. ఒక్కసారి ఆలోచించు.
తీపి ఉండాలే కానీ చీమలకేం కొదవ, కాసులు ఉండాలే కానీ చుట్టాలకేం కొదవ. ఉప్పు తగిలితే చీమలు ఎలా అయితే చెదిరిపోతాయో మనకు నొప్పి కలిగినప్పుడు కూడా చుట్టాలు కూడా అలాగే వెళ్ళిపోతారు. మన మనసు అనేది ఒంటరిది. ఎన్ని బంధాలతో పెనవేసుకున్నా తనలాంటి మనసు కోసం నిరంతరం ఆరాటపడుతూ ఉంటుంది. ఒక్కసారి నీ మనసుని అడిగి చూడు, నిజమో కాదో చెబుతుంది. అసూయతో బ్రతికే వారికి సరైన నిద్ర ఉండదు. అహంకారంతో బ్రతికే వారికి సరైన మిత్రులు ఉండరు. ఇక అవమానంతో బ్రతికే వారికి సరైన జీవితమే ఉండదు. ఇకపై అబద్ధం చెప్పకూడదు అని నిర్ణయం తీసుకున్నప్పుడే ఎవరో ఒకరు వచ్చి బాగున్నావా అని అడుగుతారు. కూరల్లో మజ్జిగలో చేరి వాటికి రుచిని అందించే ఉప్పు నీళ్ళల్లో పాలల్లో చేరితే వాటి యొక్క రుచి పోతుంది. కాబట్టి మనం ఎంత గొప్పవారిమైనా సరే ప్రతి చోట మన అవసరం అనేది ఉండదు. మన అవసరం లేని చోట తలదూర్చకపోవడమే వివేకవంతుని యొక్క లక్షణం. వాడుకోవడం తెలిసిన వారికి వదిలించుకోవడం కూడా తెలుసు. జాగ్రత్తగా ఉండండి తల్లి. సంతోషం అనేది ఎన్ని వేలు ఖర్చు పెట్టినా, ఎన్ని ఊర్లు తిరిగినా రాదు. మన అనుకున్న వారితో ఒక పది నిమిషాలైనా మనసు విప్పి మాట్లాడితే నిజమైన సంతోషం దొరుకుతుంది. రక్తం చుక్కలు చిందించకుండా మనిషిని మానసికంగా హింసి హింసించి చంపే ప్రమాదకరమైన ఆయుధం మాట. దానిని మూర్ఖులు వాడిన తరువాత ఆలోచిస్తారు. తెలివైన వారు ఆలోచించి మాట్లాడుతారు. అలాగే జీవితంలో కొన్నిసార్లు ఒంటరిగా నడవడం కష్టంగా ఉండవచ్చు. కానీ ఆ ఒంటరితనమే డబ్బు విలువను, మనుషుల విలువను, సమయం యొక్క విలు సమయం యొక్క విలువను, అలాగే జీవితం యొక్క విలువను ఇలాంటివి అన్నీ కూడా నేర్పిస్తాయి. కానీ కారణం లేని కోపం, గౌరవం లేని బంధం, బాధ్యత లేని యవ్వనం, అలంకరణతో వచ్చే అందం ఎక్కువ కాలం నిలబడవు. ఇది ప్రతి ఒక్కరూ గుర్తుపెట్టుకోవాలి. మనం బాగుండాలి అనుకునేవాడు ఎప్పుడూ కూడా మనతో కోపంగానే మాట్లాడుతాడు. మనల్ని మోసం చేయాలి అనుకున్నవాడే ఎప్పుడూ నవ్వుతూ మాట్లాడుతాడు. ఎంత బాగా బండిని లాగినా గుర్రానికి కొరడా దెబ్బలు తప్పవు. ఎంత రుచికరమైన పండ్లు ఇచ్చినా చెట్టుకి రాళ్ళ దెబ్బలు తప్పవు. అలాగే ఎంత గొప్ప వ్యక్తిగా ఎదిగినా నీవు మాత్రం కొంతమంది జీవితాల్లో చెడు వ్యక్తిగానే నిలిచిపోతావు. ఎందుకంటే వారి పట్ల నీవు చేసిన పనులు అలా వారిని మార్చేలా చేస్తాయి. కాబట్టి నీవు ప్రతి ఒక్కరితో మంచిగా ఉండడానికి ప్రయత్నించు. నా ఆశీస్సులు ఎప్పుడూ నీకు అండగా ఉంటాయి. నీ యొక్క ప్రతి పనిలోనూ నేను విజయం అయితే చేకూరుస్తాను బిడ్డ. నీకు నీ కుటుంబ సభ్యులకి ఎప్పుడూ కూడా నేను అష్టైశ్వర్యాలు ఆరోగ్యాలు సిద్ధించేలా ఆశీర్వదిస్తున్నాను. ఓం సాయిరామ్. సర్వేజనా సుఖినో భవంతు. ఇది అండి ఈరోజు బాబా గారి సందేశం. ఈ సందేశం మీకు గనక నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేయండి friends. Thank you for watching.